రాష్ట్రంలో నేటి నుంచి మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అయితే ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఈ ఆవర్తనం ప్రభావంతోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు జిల్లాల్లో భారీ వర్షాలు అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే ఉపరితలం అల్పపీడనంగా మారితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మనం చూసుకున్నట్లయితే ఈరోజు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ ఈ నాలుగు జిల్లాలు, అలాగే ఇటు తూర్పు జిల్లాల విషయానికి వస్తే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం మొత్తం ఈ ఆరు జిల్లాల్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక మిగతా జిల్లాలో తేలికపాటి మోస్తరు వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక రేపటి విషయానికి వస్తే మనం చూసుకున్నట్లయితే ఇటు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, మిగతా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, పలు చోట్ల ఆ మోస్తరు కంటే భారీ భారీ వర్షాలు అంటే మోస్తరు నుంచి భారీ వర్షాల మధ్య అయితే వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. అయితే రాష్ట్రంలో రుతుపవనాలు చురుగ్గా ఉన్నాయని, వీటి ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు అనుకున్న చోట కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక నుంచి రుతుపవనాలు చాలా చురుగ్గా కదులుతాయని, ఈ నేపథ్యంలోనే విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఒకవేళ బంగాళాఖాతంలో అల్పపీడనాలు కానీ తుఫానాలు కానీ ఏర్పడినట్లయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది.